హలో అండి అందరికీ, I'm Shravani. Welcome to Lahi's kitchen and vlogs. మీరు ఎప్పుడైనా ఫిష్ పులావ్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ కనుమ పండగకి ఈ ఫిష్ పులావ్ని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరూ పెట్టండి, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. నేను బ్రౌన్ రైస్తో ఫిష్ పులావ్ చేస్తున్నాను. మీరు ఏ రైస్తో అయినా ఈ ఫిష్ పులావ్ని చేసుకోవచ్చు. ఫిష్ ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేసుకొని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఆయిల్ వేసి మ్యారినేషన్ చేసుకొని 2 గంటల సేపు పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై చేసుకొని ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ఫిష్ ముక్కలన్నిటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ని ఇలానే ఉంచేసి ఈ ఆయిల్లోనే మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో బిర్యానీ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వరకు ఫ్రై చేసుకున్న తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇందులోనే పుదీనా, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత టమోటా ముక్కల్ని వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టుకొని టమోటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నీ మెత్తబడిన తరువాత ఒకసారి బాగా కలిపి ఇలా వీడియోలో చూపించిన విధంగా గంటితో నొక్కుతూ టమాటా ముక్కలన్నిటినీ కలుపుకోవడం వల్ల టమాటా ముక్క అంతా గ్రేవీగా ఉంటుంది. ఇందులోనే రుచి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని మనం ఫ్రై చేసిన చేప ముక్కల్ని వేసి ఈ మసాలా అంతా చేప ముక్కలు పట్టించుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఒకవైపు మసాలా అంతా పట్టిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని చేప ముక్కల్ని మసాలాలన్నీ పట్టించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి, ఇవి బ్రౌన్ రైస్ కాబట్టి గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేస్తున్నాను. మామూలు రైస్ అయితే గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకోండి. ఈ రైస్ని నీరంతా వంపేసి ఈ మసాలాల్లో రైస్ వేసుకొని ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా బాగా కలపండి. కలిపిన తరువాత గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులో నిమ్మరసం పిండుకోవడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ టేస్ట్ బాగుంటుంది.
ఉప్పుని చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టి ఉడికించాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉడికేటప్పుడు మనం ముందుగా మసాలాలు పట్టించి ఉన్న ఫిష్ ముక్కల్ని పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇంకా మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టుకుంటాయి. ఒకవైపు నుంచి ఇంకోవైపు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా అన్నం అంతా ఉడికిన తర్వాత ఫిష్ ముక్కల్ని సపరేట్గా పక్కకు పెట్టుకొని రైస్ని కింద నుంచి పైకి ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క చిదురవ్వకుండా ఉంటుంది. మా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.